మున్సిపల్ పరిశుధ్య కార్మికులకు శుభవార్త చెప్పిన ఎమ్మెల్సీ దండే విట్టల్. మున్సిపల్ పరిశుధ్య కార్మికులకు ఉమ్మడి ఆదిలాబాద్ ఎమ్మెల్సీ దండే విట్టల్ శుభవార్త అందించారు. ఆయన ప్రత్యేక చొరవతో CDMO శ్రీదేవి గారితో మాట్లాడి, ప్రభుత్వం నుంచి 5 నెలల జీతాల బకాయిలకు సంబంధించి 2 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించుకున్నారు. దీంతో కార్మికుల్లో హర్షం వ్యక్తమవుతోంది. ఈరోజు ఎమ్మెల్సీతో పాటు జిల్లా కలెక్టర్ వచ్చి కార్మికులతో చర్చలు జరిపి సమ్మెను విరమింపజేయనున్నట్లు సమాచారం. సందర్శించిన వారిలో సబ్ కలెక్టర్ శ్రద్ధ శుక్లా, కాగజ్ నగర్ మ్రో మధుసూదన్, పట్టణ సిఐ ప్రేమ్ కుమార్, మాజీ మున్సిపల్ చైర్మన్ దస్తాగీర్, శరత్ మరియు కార్మికులు ఉన్నారు.
అడిగిన క్రమంలో ఏదో ఒక మాట వరుసగా తీసుకొని మేము మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం పనులకు. పిఎఫ్ డబ్బులు జమ కాకపోవడంతో దాని ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి ఎవరైతే కార్మికులు ఉన్నారో ఇప్పటికీ చాలా నష్టపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాదు, చాలా దాదాపు ఐదారు కూడా మళ్ళించారు. వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కూడా రాకుండా ఇప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటికీ మనకు మున్సిపాల్లో ఉంది. కాబట్టి పిఎఫ్ సంబంధించి కూడా ఏదో ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి దీన్ని క్లియర్ చేయాలని చెప్పేసి మేము అందరూ కూడా మీకు విజ్ఞప్తి ఇవ్వమని చెప్పేసి అడిగినప్పుడు కూడా వాయిదా వేయడంతో కార్మికులందరూ కూడా వేతనం కోసం ఏదైతే సమ్మె చేశారో ఈ సమ్మె కాలానికి సంబంధించి కూడా వేతనాలు కట్ చేయకుండా వేతనాలు ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలని చెప్పేసి, అలాగే అధికారులు కూడా ఆదేశించాలని చెప్పేసి మీకు కోరుతా ఉన్నాను. ఈ రెండు అంశాలను కీలకమైనది కాబట్టి మీరు ఈ రెండింటి కూడా ఒకసారి క్లియర్ చేస్తే బాగుంటుందని.
సమస్య గురించి మీకు లోతుగా క్షుణ్ణంగా తెలుసు. 2020 నుంచి కూడా గత ప్రభుత్వము సుమారు 3.5 సంవత్సరాలు మరి ఈఎస్ఐ పిఎఫ్ మీ జీతాలలో మినహాయించినటువంటి ఈఎస్ఐ పిఎఫ్ డబ్బుల్ని జమ చేయలేదు. కానీ గతంలో పోయిన సంవత్సరం 2 కోట్ల రూపాయలు విడుదల చేస్తే మీ అందరు కూడా ఒప్పుకున్న తర్వాత దాన్ని ఈఎస్ఐ పిఎఫ్లు జమ చేయటము, దాంట్లో నుంచి కేవలం 75 లక్షలు మాత్రమే అసలుకి వెళ్ళటము, సుమారు కోటి చిల్లర డబ్బులు మాత్రం దానికి పెనాల్టీల కింద వెళ్ళటం కూడా మీ అందరికీ తెలిసిందే. గతంలో ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్ 22, 2023 తర్వాత నుంచి మీ జీతాలు, అదేవిధంగా మీ జీతాల్లో మినహాయించినటువంటి ఈఎస్ఐ పిఎఫ్లను కూడా సక్రమంగా కూడా కడతాం జరుగుతుంది. ఆ పాత బకాయిలు కూడా గతంలో పోయిన సంవత్సరం 2 కోట్లు విడుదల చేయడం జరిగింది. మళ్ళీ కూడా అది ఫైనాన్స్ సెక్రటరీ గారి దగ్గర ఉంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో 1-2 నెలల్లో ఆ సమస్యని మార్చి లోపల కూడా చేస్తామని చేయటం తప్పనిసరిగా చేస్తామని మీకు మాట ఇస్తూ, మరొకటి మీరందరూ కూడా సమ్మె చేస్తున్న కాలాన్ని అదేవిధంగా మీ ఆవేదన కూడా అర్థం చేసుకున్నాం. ప్రభుత్వం మీ అందరి ఎంబటి ఉంది కాబట్టి ఈ సమ్మె కాలంలో ఏదైతే ఈ రోజులు పని దినాలు ఉన్నాయో వాటిని తప్పనిసరిగా వీటిని సెలవు దినాలు కాకోకుండా దాటికి కూడా వేతనం వచ్చే విధంగా
మన సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి వారి దృష్టిలో ఇంతకుముందు ఒక యాక్సిడెంట్ జరిగిన అంశం కూడా ఉన్నది సార్. మేము ఎందుకు పిఎఫ్ అంశంలో అడుగుతున్నామనంటే గతంలో కూడా సెప్టెంబర్ వర్క్లో ఉండగా వర్కర్ చనిపోయారు.
అయితే ప్రమాదంలో చనిపోయిన జనరల్గా పిఎఫ్ ఈఎస్ఐ మేము ఎందుకు కట్టుకుంటున్నాం అంటే మీకు తెలుసు, వర్కర్కి ఈ మురికిలో బతుకుతున్నాం కాబట్టిగా రేపేమన్నా అనారోగ్యాలప్పటికీ చనిపోయిన కార్మికులకు అందాల్సిన లబ్ధి ఇంతవరకు ఏ వర్కర్కి రాలేదు. పైగా ఇప్పుడు ఈఎస్ఐకి ఏమన్నా జరిగి హాస్పిటల్కి పోతే ఏమంటున్నారంటే మీది క్లైమ్ కాదు, మీది పెండింగ్ ఉన్నది కాబట్టిగా ఈఎస్ఐలో మీకు ఎటువంటి వైద్యం అందే పరిస్థితి లేదనేది చెప్తున్నారు.
క్లైమ్ ఉంది, ఈఎస్ఐ ఉందండి.
కాబట్టిగా సార్ అది కాబట్టిగా మాకు మీరు అన్న పద్ధతిలో కనీసం మీరు అన్న టైంలోనైనా ఈసారికైనా
ఇంటి
ప్రతి నెల
వర్కర్ల వేతనాల్లో నుంచి కట్ చేస్తున్న పిఎఫ్ ఈఎస్ఐ డబ్బులను ఖచ్చితంగా కార్మికుల అకౌంట్లలో జమ చేసే నిర్ణయాన్ని మీరన్న పద్ధతిలో 2 నెలల వరకైనా సరే పూర్తిగా క్లియరెన్స్ చేయాలనేది మా తరపున వర్కర్ల తరపున ఒక విజ్ఞప్తి చేస్తున్నాం సార్. రెండో అంశము జీవో నెంబర్ 60 ప్రకారం మాకు కేటగిరీ జీతం ఉన్నది. ఇక్కడ ఒక సుమారుగా ఒక 20 మంది దాకా డ్రైవర్స్ ఉన్నారు సార్. చాలా మున్సిపాలిటీలలో డ్రైవర్ వేతనాలు ఇస్తున్నారు. మేము కూడా అడుగుతున్నది ఏంటంటే డ్రైవర్లు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క కేటగిరీని కూడా పరిగణలోకి తీసుకొని ఆ కేటగిరీ డ్రైవర్ల జీతం ఇవ్వాలనేది అడుగుతున్నాం. వాటర్ సప్లై వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఆ కేటగిరీని ఆ జీవో నెంబర్ 60 ప్రకారం ఏదైతే కేటగిరీ ఉందో ఆ పద్ధతిలో వేతనాలు ఇవ్వాలనేది ఒకటి అడుగుతున్నాం. ప్రతి నెల ఇక నుంచి అయినా ప్రతి నెల 5వ తారీఖు వరకైనా, కనీసం 6వ తారీఖు 7వ తారీఖు వరకైనా ప్రతి నెల వేతనాలు చెల్లించే విధంగా మీ సమక్షంలో ఇక నుంచి అయినా వేతనాలు అందాలనేది మా వర్కర్లు అందరి తరపున తమరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ఇప్పటికైనా ఇక ఈ వేతనాల సమస్యను రాకోకుండా తమరు చూడాలనేది ఎట్లాగో స్వయంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లారు కాబట్టిగా, వారే మున్సిపల్ శాఖకి మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టిగా, ఇక్కడ ఏమన్నా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నది కాబట్టిగా అటువంటి లోటులు పూడ్చే విధంగా కూడా మీరు మాకు చేయూతనిస్తే ఈ వర్కర్లకు ఇటువంటి సమస్య కూడా ఉండదనేది ప్రత్యేకంగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న మున్సిపల్ వర్కర్లు మ్యాక్సిమం 95% ఎస్సీ వర్కర్లు, ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టిగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు పారిశుద్ధ కార్మికులకు కాలనీలే ఏర్పాటు చేస్తామనేది ప్రకటించారు. కాబట్టిగా ముఖ్యమంత్రి గారి హామీని పరిగణలోకి తీసుకొని మా మున్సిపల్ వర్కర్లకి ఎక్కడైనా అవకాశం ఉంటే ఇందిరమ్మ ఇళ్లల్లో మా మున్సిపల్ వర్కర్లకి భాగస్వామ్యం చేయాలనేది కూడా మా అందరి తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాము.
ఇక్కడ జాగా ఉన్నది.
ఈఎస్ఐ
అలాగే సార్.
చనిపోయిన వాళ్ళకును రిటైర్ అయిన వాళ్ళకు పిఎఫ్ కట్టడం జరిగింది.
సార్,
ఆల్రెడీ వాళ్ళ పేమెంట్ అయింది. ఈఎస్ఐ కూడా కంటిన్యూగా మనకు వెళ్తుంది. ఈ జనవరి మంత్ నుంచి ఫ్యామిలీస్ కూడా మనకు రెగ్యులర్.
కానీ అందులో కొన్ని లోపాలు ఉన్నాయి, దానివల్లనే బెనిఫిట్స్ రాలేకపోతున్నాయి అని చెప్పేసి ఉంది.
అది లోపాలు అయితే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్
కదా, ఆ సమస్య సరి.
ఈఎస్ఐసి వేరు.
కొన్ని ఉన్నట్టు మాకు కూడా తెలుస్తుంది.
ఓకే.
వాటి మీద కూడా
రెండవది సార్, రెండవది మేము మొన్న సబ్ కలెక్టర్ కార్యాలయంకి వచ్చినప్పుడే ఈ విషయం మున్సిపల్ సంబంధించి జరిగే అన్ని విషయాలు కూడా క్లుప్తంగా మాట్లాడారు. ఇప్పుడు సార్ చెప్పేశారు, మున్సిపల్ని ప్రశ్నలైనా చేస్తామని చెప్పేసి అన్నారు, కొంత అభివృద్ధి చేసి అవన్నీ ఆ రోజు చెప్పిన విషయాలన్నీ కూడా చేస్తే గిట్ట ఈ భవిష్యత్తు ఇట్లాంటి సమస్య రాదని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి దీనిలో అనేక ఈ మున్సిపల్ అడ్మిషన్స్ అనేది సరి చేసేది ఉంది. అది సరి చేస్తే గిట్ట చాలా సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంది. అది దృష్టి పెట్టాలని చెప్పేసి ప్రతి కోరుతున్నాం.
ఇప్పుడు ఈఎస్ఐ పిఎఫ్ రెగ్యులర్ కట్టండి ఇలా జీతాల్లో ఉంది. మేడం आप बता दीजिए,
ఎక్కువసేపు.
आप इनको बता दीजिए जो भी अगर वो सैलरीज में हाथ में
కేటగిరీ ఇస్తున్నారు, కేటగిరీ
వద్దులే.
దయచేసి అయితే మేడం తమరికి అంటే ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడొచ్చినా కొంచెం మా మున్సిపల్ వర్కర్ల వరకు కొంచెం ఇచ్చే విధానం. చాలా మందికి ఇండ్లు లేక రెంట్కుంటున్నారు. ఇప్పటికీ 56 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్నప్పటికీ 90% ఎస్సీలుగా ఉన్నప్పటికీ ఏ వర్కర్కి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలలో ప్రధానంగా ఇండ్లు అనేది
ఇవ్వలే.
13 ఇండ్లే వచ్చినాయన్న.
లేవండి
కొంతమందికి ఇచ్చినాం, ఇంకా బాగా మంది మిగిలి ఉన్నారు. అప్పుడు మీ దృష్టి కూడా నేను తెచ్చిన కొంతమంది.
సార్. ఈ మధ్యలో అదే వినాయక నిమజ్జనం సందర్భంగా చనిపోయిన వర్కర్కి డబల్ బెడ్రూమ్ ఇస్తామనేది హామీ ఇచ్చారు, కానీ ఇవ్వలేదు.
అదొకటి.
దయచేసి అది కూడా ఆ కుటుంబానికి అందించే.
మా వాస్తవానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపల్ శాఖ మాతులే మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కాబట్టి ఈ మున్సిపాలిటీల అభివృద్ధికి వారు ప్రత్యేక దృష్టి కూడా పెడతాం జరిగింది. గత ప్రభుత్వంలో మామూలుగా కేంద్ర ప్రభుత్వం వచ్చేటువంటి ఎస్ఎఫ్సి నిధులు కానివ్వండి, లేకపోతే మామూలుగా ఈ మున్సిపాలిటీలకు వచ్చే నిధులు తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా నిధులు ఇచ్చి అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవు. కానీ ఈ రోజున ఈ ప్రభుత్వం మరి ప్రతి మున్సిపాలిటీకి 15 కోట్ల రూపాయలు చొప్పున మరి కేటాయించటము, అదేవిధంగా మన కాకినాడ మున్సిపాలిటీకి డ్రింకింగ్ వాటర్ కింద కూడా 35 కోట్ల రూపాయలు కేటాయించడం కూడా జరిగింది. అలాంటి టెండర్ ప్రాసెస్ కూడా జారీలో ఉంది. అంటే సుమారు 50 కోట్ల రూపాయలు మన మౌలిక వసతుల కోసం, అదేవిధంగా మన తాగునీటి సమస్య కోసం కూడా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని చెప్పడానికి చెప్తా ఉన్నాను. అదేవిధంగా 17 సంవత్సరాల తర్వాత ఈ రోజున నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించి మనిషికి ఒకరికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తూ మరి మనలాంటి వాళ్ళ కోసం గూడులు కట్టిస్తుంది ప్రభుత్వం. తప్పనిసరిగా అర్హులైన నిరుపేదలు మీలో ఉంటే మాత్రం మీలో అర్హులైన వారికి రాబోయే రోజుల్లో 50 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేపిస్తాను. ఈ సందర్భంగా మీ అందరూ కూడా మాట ఎందుకంటే ముందుగా సంజీవయ్య కాలనీలో ఉండేటోళ్ళు మనందరం కూడా నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వారే. అందుకోసం ప్రత్యేకంగా ఈ పట్టణ వాసివాణి కాబట్టి మీ అందరి ఆవేదనతోటి ముఖ్యమంత్రి గారు తీసుకువెళ్ళడం జరిగింది. రాబోయే రోజులు తప్పనిసరిగా ఈ మున్సిపాలిటీని అభివృద్ధి పెంచుకుందాం. ముఖ్యంగా ఈ మున్సిపాలిటీకి ఆదాయము రాబడిని పెంచుకుందాం. ఖర్చులు దుబారా ఖర్చులను తగ్గించుకుందాం. ఎక్కడైతే అక్రమాలు ఏమైనా జరుగుతున్నా కూడా మా దృష్టికి తీసుకురండి. దీని ఒక మంచి ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకుందాం. అదేవిధంగా రాబోయే కొద్ది రోజుల్లోనే పాలకవర్గం ఎన్నికలు అవుతాయి కాబట్టి ఎవరో వ్యాపారస్తుల్లో లేకపోతే దళారుల్లో కాకుండా ఒక మంచి ప్రజాసేవకును కూడా ఎన్నుకునే విధంగా మీరందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై విఠలన్న, జై విఠల, జై రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
సో అందరికీ నమస్కారం. ఎమ్మెల్సీ గారు చెప్పిన విధంగా అది మండే కల్లా మీ పెండింగ్ శాలరీస్ కూడా క్రెడిట్ అవుతుంది. సో నా రిక్వెస్ట్, రేపటి నుంచి మీ అందరూ అది పని స్టార్ట్ చేయండి, మంచిగా పని చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి మనం చూస్తాం ఏం ప్రాబ్లం అయింది, ఎట్లా మనం అడ్జస్ట్ చేస్తాం మంచిగా. అదే ఫ్యూచర్లో ఇలాగ ప్రాబ్లం नहीं आए ऐसा हम अभी से आगे से ప్లాన్.
జై రేవంత్ రెడ్డి నాయకత్వం.
చెప్పినాను.
ఎవరు చెప్పారు? ఇప్పుడు చెప్పలే కదా. వేధింపులు చేయొద్దు, శాలరీ కటింగ్ చేయొద్దు,
అక్కడ మాట్లాడదామంటే ముందు ముందుకే పోతున్నారు సార్. ఏం చెప్తాం
ఒక్క పని చేసి అంత పెద్ద పని.
అది కూడా చెప్పాలి.
మున్సిపల్ కార్మిక సోదరులారా, 19 రోజుల నుంచి మనం ఈ పోరాటం చేస్తున్నాం.
అని ఒక్క విషయం మాట్లాడదామంట. మేడం పోతుంది, ఒక్క నిమిషం మాట్లాడదాం.
మన ఈ సమస్య పరిష్కారం చేసిన మన ఎమ్మెల్సీ విఠలన్న గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ మేడం గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఈ సమస్యలో ఇన్వాల్వ్ అయిన అధికారులు, అదేవిధంగా ఈ ఇతర సోదరులు అందరికీ కూడా ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మన మున్సిపల్ కార్మిక తరపున అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు మన తరపున చెప్తున్నాం.
వేధింపులు తర్వాత మాట్లాడదామన్నా, తర్వాత మాట్లాడదాం.
ఈరోజు మనం రోడ్ల మీద ఉన్నాం. అటువంటిది మళ్ళీ మనకి పనిలోకి ఎక్కేటట్టుగా చేసిన వారికి మన అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సమస్యని జటిలంగా ఉన్నదని మన ఎంఆర్ఓ గారు, అదేవిధంగా ఇక్కడ పోలీస్ యంత్రాంగం కూడా మనకు సహకరించారు. వారందరికి కూడా డిఎస్పి గారికి, పోలీస్ యంత్రాంగానికి అందరికీ ప్రత్యేకమైన సిఐ గారికి, సిఐ గారు అయితే ప్రతి క్షణం ఈ 19 రోజుల నుంచి మమ్మల్ని అంటిపెట్టుకొని వారు మాకు సహకరించారు. వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక దయచేసి ఈ సమస్యని ఏ పద్ధతిలోనైతే సామరస్యం చేశారో అదే పద్ధతిలో వర్కర్లని వేధింపుల పాలు చేయకోకుండా, దీన్ని మనసులో పెట్టుకొని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేయకోకుండా దయచేసి మా పనిని మేము చేసుకునేటట్టుగా చూడాలనేది అధికారులకు చెప్పాలనేది కూడా మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
పెడితే మీరు ఊరుకోరు కదా.
శంకర్, శంకర్.
ఫోన్లో అక్కడ ప్లేస్ లేదా అన్న?
లెటర్ ఇవ్వడానికి.